లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Bezawada ప్రజల మెట్రో రైలు కల సాకారం కాబోతోంది. అధికారులు సర్వేలు పూర్తి చేసి తుది ప్రణాళికలు సిద్ధం చేశారు. కేంద్ర అనుమతులు వచ్చిన వెంటనే మెట్రో నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి.
విజయవాడలో మెట్రో రైలు మొదటి అడుగుకు రంగం సిద్ధమవుతోంది. ఇప్పటికే మెట్రో రైల్ కార్పొరేషన్ అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే చేసి తుదిరూపు తీసుకొచ్చారు. దీన్ని ఆచరణలోకి తీసుకొచ్చేందుకు రెండు వందల ఐదు కోట్లతో జనరల్ కన్సల్టెంట్ ఎంపిక కోసం టెండర్ పిలిచారు. విజయవాడ మెట్రోకు రుణం ఇచ్చేందుకు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు కూడా ఆసక్తి కనబరుస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే దీనిపై చర్చలు కూడా ప్రారంభమయ్యాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం వచ్చిన తర్వాత దీనిపై క్లారిటీ రానుంది. అన్ని అనుకున్నట్లు జరిగితే నెల రోజుల్లో బెజవాడ మెట్రో పనులు పట్టాలెక్కే అవకాశం కనిపిస్తోంది. మెట్రో తొలి దశలో రెండు కీలక కారిడార్లు నిర్మించనున్నారు. ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడవున గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి పిఎన్బిఎస్ వరకు మొదటి కారిడార్, పన్నెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర పెనమలూరు నుంచి పిఎన్బిఎస్ వరకు రెండో కారిడార్ను నిర్మించనున్నారు. ఈ రెండు మార్గాల్లో మొత్తం ముప్పై మూడు మెట్రో స్టేషన్లను ప్రతిపాదించారు. ప్రతి స్టేషన్ను ఆర్టీసీ, విమానాశ్రయం, రైల్వే వంటి ముఖ్యమైన రవాణా కేంద్రాలతో అనుసంధానం చేయనున్నారు. ఈ మెట్రో స్టేషన్ల నుంచి నగరంలోని అన్ని ప్రాంతాలకు సిటీ బస్సులు నడిపేలా ప్రణాళిక సిద్ధమవుతోంది. ప్రతి మెట్రో స్టేషన్ వద్ద ప్రయాణికుల కోసం ప్రత్యేక పార్కింగ్ సదుపాయాలు ఏర్పాటు చేయనున్నారు. వాహనాలను అక్కడే ఉంచి మెట్రోలో వెళ్లేలా ప్రయాణదారులకు సౌకర్యం కల్పించనున్నారు. కేసరపల్లి, పిఎన్బిఎస్, పెనమలూరు దగ్గరకు మెట్రోకు ప్రత్యేకంగా విద్యుత్ సబ్స్టేషన్లు నిర్మించనున్నారు.